సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ అనండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
సభకు నమస్కారం. ప్రోత్సహించి ప్రధానమైన డోనర్ డోనరే కాకుండా అన్ని విధాలు మాకు.
Gautam Kumar. G Jaganaiah, organising secretary V M. A Lalitha Kumari garu, health minister గారు, జాయింట్ సెక్రటరీ. శేఖర్ గారు, సచివాలయం అసిస్టెంట్ జాయింట్ సెక్రటరీ. శేఖర్ గారు వచ్చారా? శేఖర్ గారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలతో ఆయనచే ప్రారంభించబడిన ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం ఎస్ సిక్స్టీన్ మండల శాఖగా ఆ యొక్క సంఘం యొక్క బైలాస్కు మరియు రాజ్యాంగ చట్టానికి లోబడి నా యొక్క విధులు నిర్వహిస్తానని, నా పరిశీలనకు వచ్చిన షెడ్యూల్ కులాల సమస్యలను రాగద్వేషాలకు అతీతంగా పరిష్కరించడానికి కృషి చేస్తానని, షెడ్యూల్ కులాల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తానని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే కృష్ణమోహన్ గారు రండి.
ఒకసారి చూడండి సార్, గురిగారు చూడండి,
మరి జిల్లా కమిటీ అంతా చూడండి ఫోటోల కోసం.
గురిగారు ఎలా సార్? ఒకసారి.
కమిటీ సభ్యులు ఇక్కడ ప్రతిజ్ఞ చేసేటప్పుడు డాష్ అంటే మీ పేరు అనుకోవాలి. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా శాఖ జిల్లా శాఖ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలతో ఆయనచే ప్రారంభించబడిన ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం ఎస్ఆర్ సిక్స్టీన్ పశ్చిమ గోదావరి జిల్లా శాఖ సంఘం యొక్క బైలాస్కు మరియు రాజ్యాంగ చట్టానికి లోబడి నా యొక్క విధులు నిర్వహిస్తానని, నా పరిశీలనకు వచ్చిన షెడ్యూల్డ్ కులాల సమస్యలను రాగద్వేషాలకు అతీతంగా పరిష్కరించడానికి కృషి చేస్తానని, షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తానని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు షెడ్యూల్ క్యాస్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపు నుంచి స్టేట్ ప్రెసిడెంట్ గారైన రత్న ప్రదీప్ గారు మరియు ఆ కమిటీ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారంలో రాజ్ కిషోర్ నా పేరు, నన్ను జిల్లా ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఆశయ సాధనలో ఏమేమి చేయాలి, షెడ్యూల్ క్యాస్ట్ వారికి వా వాటి ఆశయ సాధనాలు అన్నింటినీ కూడా ఖచ్చితంగా ఎంప్లాయీస్ తరపు నుంచి వాటన్నిటిని మేము అమలుపరిచి రాజ్యాంగానికి అత్యంత ప్రాముఖ్యత కల్పించే విధంగా చేస్తాము. ఈ యొక్క సంస్థ ఎస్బీఐ సిక్స్టీన్ పంతొమ్మిది వందల నలభై మూడులో స్థాపించబడింది. అప్పటి నుండి కూడా ఎంప్లాయీస్ అసోసియేషన్ని పటిష్టపరచడానికి ప్రతి ఒక్కరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కృషి చేసి అభివృద్ధి చేయడానికే ఈ సంస్థ నుండి ఎన్నిక ఎన్నిక కావడం జరిగింది. Thank you అండి.
ఈరోజు భీమవరం మండలానికి ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం ఇక్కడ వచ్చింది. నైన్టీన్ ఫార్టీ త్రీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సూచనల మేరకు ఏర్పాటు చేయబడి ఆంధ్రప్రదేశ్లో one and only recognised association ఏదైనా ఉందంటే అది A P S C welfare association S bar sixteen మాత్రమే. ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గం తన పర్యటనలో భాగంగా అన్ని జిల్లాల్లోనూ కూడా ఎక్కడెక్కడైతే జిల్లాల్లో వాళ్ళ యొక్క కాలం పూర్తయిందో ఆ పదవీ కాలం వాళ్ళందరి దగ్గర కూడా ఇప్పుడు కొత్తగా బాడీలను ఫామ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వెస్ట్ గోదావరి జిల్లాలో ఫిబ్రవరితో ఈ యొక్క పాత బాడీ ఈ యొక్క ఈ యొక్క పదవీ కాలం ముగిసిపోయింది. మేము మార్చి నైన్త్న ఆల్రెడీ ఈ యొక్క భీమవరం మండలానికి మరియు వెస్ట్ గోదావరి జిల్లాకి రెండింటికి కూడా బాడీలు వేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళకి ప్రమాణ స్వీకారం చేయించాలనే ఉద్దేశంతో ఈ రోజున మా యొక్క ముఖ్య సలహాదారులు మా యొక్క పెద్దన్న గారు గోసాల మురళీకృష్ణరాజు గోసాల మురళీకృష్ణ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి మా యొక్క శాలెంరాజు గారు, మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క కొత్త కార్యవర్గానికి ఇంకా ముందు ముందుకు దీన్ని తీసుకువెళ్ళాలని చెప్పేసి, అలాగే బాబాసాహెబ్ ఏదైతే చెప్పాడో ideology needs propagation as like as plant needs watering, otherwise both will wither and die అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క బాబాసాహెబ్ ఐడియాలజీని చాలా బాగా వ్యాప్తి చెంది అలాగే తద్వారా కమ్యూనిటీ అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. Thank you.
ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే ఎంతోమంది డోనర్స్ కట్టిన ఈ భవనంలో మరి ఈరోజు మండల అధ్యక్షుడిగా నాకు అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రత్న ప్రదీప్ గారికి, అలాగే A P schedule caste welfare association state ముఖ్య సలహాదారులు శ్రీ మురళీకృష్ణ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులకి శ్రీగారి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే గత బాడీ ఈ ఇది బిల్డింగ్ ఎంతో డోనర్స్ ఎంతోమంది లక్షల లక్షలు వెచ్చించి కట్టిన అందరు సుందరమైన భవనం తీసుకోవడం జరిగింది. గతంలో మరి వీరయ్య గారి అధ్యక్షతన ఈ భవనం జరిగింది. కానీ పదవీ కాలం పూర్తి అవడం వల్ల ఈరోజు తొమ్మిదో తారీఖున రాష్ట్ర అధ్యక్షుల సమక్షంలో ఇటు మండల కమిటీ, రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇంతవరకు ఎలా ఉన్నా నెక్స్ట్ నుంచి షెడ్యూల్ క్యాస్ట్ వెల్ఫేర్ అసోసియేషను అలాగే దానికి సంబంధించిన అనుబంధ సంఘాలు ఎవరైనా సరే మీటింగ్ పెట్టుకోవడానికి ఫ్రీగా ఇవ్వాలని మేము తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా మండల కమిటీ తరఫున, జిల్లా కమిటీ తరఫున రెండు సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ముఖ్యంగా విద్యార్థులకు కానీ ఈ అందరికీ ఉచితంగా మనం సేవ చేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర అధ్యక్షులు అనుమతిస్తే భీమవరం మండల కమిటీ తరఫున షెడ్యూల్ క్యాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఒక మహిళా వింగ్ని, అలాగే ఒక పెన్షనర్స్ వింగ్ని కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి రాష్ట్ర అధ్యక్షుల వారిని అనుమతి కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన డోనర్స్ అందరికీ, అలాగే మా అసోసియేషన్ గౌరవించి వచ్చిన అందరికీ కూడా, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.